శ్రీ కోట్ల సూర్యప్రకాష్ రెడ్డి గారు డోన్ నియోజకవర్గపు ఎమ్మెల్యేగా గెలిచిన శుభ సందర్భాన ఆయన యొక్క పట్టుదల, ఆయన యొక్క మంచితనము, ఆయన యొక్క అవినీతి రహిత మనిషి అయినటువంటి శ్రీ వాళ్ళ తండ్రి గారు అయినటువంటి శ్రీ కోట్ల విజయభాస్కర్ రెడ్డి గారు రెండుసార్లు సీఎం అయినా కూడా, ఈయన కో కోట్ల సూర్యప్రకాష్ రెడ్డి కూడా కేంద్ర మినిస్టర్ అయినా కూడా ఎక్కడ కూడా అవినీతి మరక లేకుండా, అవినీతి పాలన లేకుండా, ఎక్కడైనా కానీ భూ కబ్జాలు కానీ ఏ విధమైన అవినీతి పాలన లేకుండా, ఎటువంటి సంపాదన లేకుండా ఒక రైతు కుటుంబం నుంచి వచ్చినటువంటి శ్రీ కోట్ల సూర్యప్రకాష్ రెడ్డి గారు గెలిచిన శుభ సందర్భాన నియోజకవర్గ ప్రజలందరికీ జనసేన పార్టీ తరఫున మరియు బీజేపీ టీడీపీ పార్టీ తరఫున అందరికీ శుభాభివందనములు. అదేవిధముగా ఈరోజు సూర్యప్రకాష్ రెడ్డి గారు గెలిచిన శుభ సందర్భాన ఆయన్ను సెలెక్ట్ చేసిన, ఆయన్ని ఎమ్మెల్యే టికెట్కి ఇచ్చి అభినందించినటువంటి శ్రీ చంద్రబాబు నాయుడు గారికి నా విన్నపము. చంద్రబాబు నాయుడు గారు మీరు సెలెక్ట్ చేసేటప్పుడు కూడా మంచి అవినీతి రహిత మనిషిని మీరు సెలెక్ట్ చేసి మీకు ఇచ్చినందున అతనికి మా సూర్యప్రకాష్ రెడ్డి గారికి ఈ శుభ సందర్భాన మంచి పదవి, మంచి మంత్రి పదవి ఇస్తూ, మంచి శాఖ ఇస్తూ, రైతుకు సంబంధించిన రైతు కుటుంబం నుంచి వచ్చి రైతు మీద ఎక్కువ ఉన్నారు కాబట్టి అలాంటి వ్యక్తికి మంచి శాఖ ఇస్తూ, భారీ నీటి నీటిపారుదల శాఖ కానీ, వ్యవసాయ శాఖ కానీ ఇంకా ఏదైనా మంచి పదవి ఇస్తూ ఆయనని మంచి అభివృద్ధి, మంచి రైతులకు మంచి పనులు చేస్తూ రైతుల యొక్క అవి అవి వాళ్ళ యొక్క నీ అవి మనసులో వాళ్ళ యొక్క ఆకాంక్షలు నెరవేర్చాలని, అదేవిధంగా డోన్ నియోజకవర్గాన్ని మంచి అభివృద్ధి పదంలో నడిపిస్తూ నియోజకవర్గంలో ఎలాంటి అవినీతి మరకలు లేకుండా చేసే ఒక నీతి నిజాయితీ నాయకుడు కాబట్టి ఆయనకి మంత్రి పదవి ఇస్తారని, ఇవ్వాలని కోరుకుంటూ ఈ శుభ సందర్భాన ఈ యొక్క నియోజకవర్గము జనసేన పార్టీ తరఫున నేను తెలియజేసుకుంటున్నాను.
సార్, మీ పేరు సార్?
నా పేరు ఆలా మోహన్ రెడ్డి, జనసేన పార్టీ నాయకుడు.